గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ విజేత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు విశ్వ నియమాల ప్రచారకురాలు లక్కరాజు నిర్మలమ్మ గారి ప్రమతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం అమ్మ నమస్తే నమస్తే తల్లి అమ్మా ఒకప్పటి కాలంలో అయితే ఆడవారు ఇంట్లో వ్యవహారాలు చూసుకునేవారు మగవారు బయట వ్యవహారాలు చూసుకునేవారు కానీ ఇప్పుడు విషయానికి వస్తే ఖచ్చితంగా ఇద్దరు బయటికెళ్ళి సంపాదించాల్సిన పరిస్థితులు ఇంట్లో విషయానికి వస్తే ఆడవారు కష్టపడాలి అంటే కొన్ని కుటుంబాల్లో మగవారు కూడా సమానంగా చేసేవారు ఉన్నారు కానీ ఎక్కువ శాతం మాత్రం బయటను పని చేసుకొని వచ్చినా చేయకపోయినా ఖచ్చితంగా ఆడవాళ్ళదే ఇంటి బాధ్యత కూడా బయట బాధ్యతతో పాటు మరి అంటే ఇటువంటి పరిస్థితుల్లో ఆ వర్క్ అనేది షేరింగ్ ఉంటే బాగుంటుంది ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉంటుంది ఎలా ఉండాలంటారు ఈ వర్క్ షేరింగ్ అనేది స్త్రీ కళ్ళ తడి పెట్టుకొని ఏడుస్తూ చెప్పుకునేది అది ఒక్కటే ఎందుకంటే ఈ రోజుల్లో ఏమైపోయిందంటే ఒకళ్ళ సంపాదనతో జీవితం గడవడం చాలా కష్టం కాబట్టి ఇద్దరు సంపాదించాల్సి వస్తుంది మా అప్పుడు మీకు ఇంకో రహస్యం తెలుసా ఆడవాళ్లకు రిజర్వేషన్ వచ్చి ఆడవాళ్ళకు ఉద్యోగాలు వచ్చేవి మగోళ్ళకు ఉద్యోగాలు వచ్చేవి కావు అప్పుడు వాళ్ళు అనేవాళ్ళు మేము ఆడదాని వైపు ఉన్నావు కాబట్టి నీకు ఆయనతో ఉద్యోగం వచ్చిందమ్మా లేకపోతే మాకు ఒక ఉద్యోగాలు ఎక్కడొస్తే మాకు రిజర్వేషన్లు లేవు కదా అని అనేవాళ్ళు ఒకప్పుడు గవర్నమెంట్ ఉద్యోగాలు టీచర్ ఉద్యోగాల్లో పర్సంటేజ్ కి ఎక్కువ ఉండేది అనమాట బీఈడిలో సీట్స్ రావడం కూడా మాకు కి ఫ్రీ సీట్స్ అట్లా ఉండేది ఉమెన్ కొన్ని అంటే రాజకీయ నాయకులు వచ్చినప్పుడు కొన్ని జరుగుతాయి కదా ఆ విధంగా కానీ ఏంటంటే బూర్జ్వా భావాలు ఇండియాలో వచ్చిందే బాబు నేను మగవాడి నేను ఒక గడ్డి పొరకనంటే కూడా అది ఇట్లా నిలబడుతుందంట స్త్రీ అంటే ఇట్లా అణిగి దొక్కబడి ఉండాలంట ఆడపిల్ల ఆడనే ఉండాలంతే చెప్పినట్టుగా వెళ్ళి అణిగిమణిగా ఉండ ఆడ అంటే అణిగిమణిగా ఉండడం అంటమ్మ నాది కొత్త సూత్రం నేను విన్నాను కాబట్టి అణిగిమణిగి ఉండేది ఆడది అని మరి ఇలాంటి పరిస్థితుల్లో సమాజం ఎలా పోతుంది మన భావాల్లో ఎదుగుదల ఎందుకు లేదు ప్రతి ఒక్కళ్ళు ఆలోచించుకోవాల్సినటువంటి అంశం అమ్మా ఇప్పుడు ప్రేమించుకునేదాకా ఇంజనీరింగ్ కాలేజ్ దాకా ఈక్వల్గా ఉంటారు ఉద్యోగాలు వచ్చినప్పుడు కూడా బాగానే ఉంటారు ఇండియాలో ఉద్యోగం వస్తే ఆయన అలసిపోయి మన ఒక కేసు ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానీ వాళ్ళు అత్త ఏమంటారు తెలిసిన ఇప్పుడు చూడమ్మా మా బిడ్డ మా పిన్ని కూతురు మా బిడ్డ సాఫ్ట్వేర్ ఉద్యోగాలే వచ్చి మొగుడు ఆ మొగుడు వచ్చేసరికి వంటలన్నీ రెడీ పెట్టేసి రెడీ పెడుతుంది అంటే ఆ మొగుడు ఈమె ఇద్దరు కరెక్ట్గా వచ్చినా ఆయనట లోపల పడుకొని రెస్ట్ తీసుకుంటాడట ఈమె మాత్రం అత్తమామకు రాత్రి వంట చేసి పెట్టాలట మొగుడికి కూడా వంట చేసి ఈమె కూడా తిని పడుకోవాలంట అది ఆ అత్తగారు డామినేషన్ చెప్తుంటే ఆశ్చర్యపోయింది ఈ ఈ ఈ మెచ్యూరిటీ లేని మనుషులకు ఎన్ని విషయాల చేస్తాయి నా విశ్వనియమాలు ఒకటే చెప్తే బుర్రకెక్తా ఏమో మరి ఇక్కడుంది ఇంతెత్తు ఎదగాలి అని అంటే ఒక స్త్రీగా తను ఎలా కష్టపడ్డది తనకు కలిగిన బాధనే ఎదుటి మనిషికి కలుగుతుంది అని తెలుసుకోవడమే విశ్వనియమము ఈ విశ్వం అంతా ఒక పదార్థంతో తయారైపోయింది కష్టం నీకైనా ఒకటే నాకైనా ఒకటే ఇష్టం నీకైనా ఒకటే నాకైనా ఒకటే ఎదుటి మనిషిని నిన్ను బాధ పెట్టగానే కళనీళ్ళు పెట్టుకొని బాధపడతావు కదా అదే నిన్నెవరైనా తిడితే నువ్వు కూడా బాధపడతావు కదా కానీ విశ్వరహస్యం ఏమిటిదంటే ఏ అత్తగాని కోడల్ని కష్టపెడితే ఆమె జీవిత తదనంతరం లోపల ఈ అమ్మాయి ఎంత బాధపడ్డదో అంత బాధ కొడుకు చేత గాని మనమడి చేత గాని భర్త చేత కానీ పడితే గాని ఆమె చచ్చిపోదు ఒక భార్యాభర్తలు ఇద్దరిలో భర్త ఈమెను హారాస్ చేస్తే ఆమె కూతురికి ఆయన భార్యాభర్తలు ఇద్దరికి పుట్టిన కూతురు ఈ భార్యని ఎంత కష్టపెట్టినో అంత కష్టం బిడ్డ పడుతుంటే వీడు పడాలి అప్పుడు అప్పుడుగానే చనిపోడు విశ్వ విశ్వరహస్యము అదే ఎప్పుడైతే విశ్వరహస్యాల గురించి తెలుసుకుంటాడో మనిషి తప్పు చెయ్యరు నాన్న ఇప్పుడు ఏంటంటే వర్క్ లోడ్ ఎంత ఎంత విధిగా పెరిగిందంటే ఇంత ఇంత దూరాలు జర్నీ చేయాలి మేల్ చేయాలి ఫిమేల్ చేయాలి కొంతమంది మేల్కి జాబులు కూడా లేవు ఈ రోజుల్లో మరి దాన్ని ఎక్సెప్ట్ చేస్తూ తను ఇంట్లో ఉన్న పని కన్నా అడ్జస్ట్ చేసుకుంటే బాగుండి నేను మొగోం నాకు ఉద్యోగం లేనంత మాత్రాన ఆమెనే వచ్చి చెయ్యాలి వంట చేయకుండా కూర్చొని పిల్లల్ని కనిపెట్టుకొని చూస్తారు పిల్లల్ని స్కూల్కి తీసుకొస్తారు తీసుకొస్తారు అంతేకాని వంట మాత్రం చేయాలి ఎందుకంటే ఆమెనే చేయాలి ఈ ఈ ఈ బూర్జువా భావాలు ఎప్పుడు పోతాయి ఈ విశ్వ నియమాలు తెలుసుకుంటే పోతాయి తను ఏ ఎవరి మనసన్నా కష్టపెడితే ఎవరినైనా నువ్వు మోసం చేసావు అనుకోనా నిన్ను ఇంకొకడు మోసం చేస్తాడు నువ్వు ఇల్లీగల్ గా ఒక పదివేల రూపాయలు ఒక పని మనిషి ఉంది చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకుందాం పెద్ద పెద్ద ఉదాహరణలు మనకు అక్కర్లేదు ఒక సాఫ్ట్వేర్ అమ్మాయి ఒక లక్ష రూపాయలు సంపాదిస్తుంది ఆ అబ్బాయి ఏం చేస్తే అబ్బాయో అమ్మాయి సమ్మ ఎక్స్ వై ఎవరో ఒకళ్ళు డెబ్బై ఏడు లక్షల రూపాయలు సారీ డెబ్బై వేల పనే చేశారు లక్ష రూపాయలు జీతం ముప్పై వేల పనే కొట్టారు ఇప్పుడు ఆమె సంపాదించుకున్న సంపాదన మన ఇంటికి వచ్చిన తర్వాత డెబ్బై వేల ఇంటికి ఖర్చు పెడుతుంది ఆ ముప్పై వేలు ఏదో చిట్టేస్తుంది చిట్టోడు ఎత్తుకుని వెళ్ళిపోతాడు లేదు తన కూతురికో తన మగుడుకో బిడ్డకో జబ్బు చేస్తుంది ఆ ముప్పై వేలు హాస్పిటల్ ఖర్చు అవుతాయి ఈ విషయం అంతా ఎయిట్ ఆకారంలో తిరుగుతూ పోతుంటుంది నువ్వు ఏమిస్తావో అదే మనకు రిటర్న్ వస్తుంది అదే అష్ట అదే కృష్ణ అష్టమి ఎయిట్ అనేది పైకి పోతుంది కిందికి వస్తుంది నీవు ఎలా ఆలోచిస్తావో అదే నీ జీవితము నీవు ఎలా బయటి మనిషికి సెల్ఫిష్గా ప్రవర్తిస్తున్నావా నువ్వు నువ్వు ఒకళ్ళని మోసం చేస్తున్నావా ఆ విశ్వానికి నువ్వు నిన్ను మోసం చేస్తున్నావా బయటి వాళ్ళకు మోసం చేస్తున్నావో తెలియదు అదే భగవద్గీతలో ఆయన చెప్పింది అనమాట ఎవరు నీ నిర్ణయం నీవు చేసుకుంటావు నీ కర్మ న్యూ చేసుకుంటావు అంతేకాని నేను చెయ్యను నీ తలరాతను నువ్వే రాసుకుంటావు కాబట్టి మనం మాట్లాడే మాట చేత మనసుతో ఒకళ్ళని కష్టపెడుతున్నామా మాట ఈమె భార్యనే కదా అంటే అణగదొక్కే భావన అనుకుంటున్నాడు దట్ ఈజ్ రాంగ్ ఆమె కూడా ఒక జీవి భర్తనే కదా అని హింసించొద్దు ఆయన ఒక జీవి ఈ విశ్వంలో ఉండే జీవులందరికీ కూడా ఇంకొకటి నాన్న భార్యాభర్తనిద్దరు పూజ చేయాలి అది కుటుంబము అంటారు కదా కానీ కాదు భర్త చేసిన పుణ్యపాపాలు ఆయనకే ఉంటాయి అమ్మాయి చేసిన పుణ్యపాపాలు వ్రతాలు పూజలు ఆమెకే ఉంటాయి ఎవరిది వాళ్లే అనుభవించాలి గాని భర్తది భార్య భార్యది భర్త అనుభవించరు కానీ పురుషుడు తోడు విత్తనం మాత్రమే వేస్తాడు భూమి స్త్రీ భూమి ఎప్పుడైతే స్త్రీ అయిందో పురుషుడు విత్తనం వేస్తాడో ఆ విత్తనం ద్వారా పుట్టిన బిడ్డలకు వస్తుంది పాపం కాబట్టి ఏ భార్యాభర్తలైన భార్యను మీరు హింసించినప్పుడు మీ పిల్లలు ఖచ్చితంగా బాధపడతారు అది మాత్రం విశ్వరహస్యము కాబట్టి మీ భార్యలను ఉండి అన్యోన్యంగా ఉండి ఉంటేనే మీ పిల్లలు వంశము అందరు కూడా మంచి వాళ్లే దొరుకుతారు అదే విశ్వ రహస్యము ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు సంపాదన అనే దాని గురించి కూడా నేను చెప్పాను ఎంత సంపాదిస్తానంటే అంటే మనము ఇంకొకటి భార్య కానీ భర్త కానీ అబ్బా నేను పోయి చేయాలా అనేది హార్మోనల్స్ తేడా జరుగుతున్నాయి పురుషులకు కానీ స్త్రీలకు కానీ ఎందుకంటే ఇప్పుడు ల్యాప్టాప్లు సెల్ ఫోన్లు ఈ ఇష్ట వేట అవి ప్రతి వాళ్ళ దగ్గర ఒక సెల్ ఫోన్ దాంట్లో ఎంత శుక్ర కణాలు దెబ్బతింటున్నాయి ప్రతి వాళ్ళకి అంటే బ్యాలెన్స్డ్ మైండ్ కూడా ఉండటం లేదు ఉద్యోగాలు చేసి వచ్చి ఒకళ్ళ మీద ఒకళ్ళు అరిచేసుకుంటున్నారు ఒకళ్ళని ఒకళ్ళు తిట్టేసుకుంటారు ఈవేం చెప్పింది ఆయన పూర్తి తినడు ఆమె ఏం చెప్పిందో ఈయన పూర్తి వినడు ఇద్దరు చెప్పేది ఒకటే ఉంటుంది ఆ పక్కింటి పని మనిషికో అర్థమవుతుంది కానీ కుటుంబంలో సభ్యులు ఇద్దరికి మాత్రం అర్థం కాదు అది మా కాబట్టి వీళ్ళు ఏం చెప్తున్నారో సానుకూలంగా వాళ్ళు ఈయన ఆన్సర్ ఇవ్వాలి పాలు నీళ్ళలా కలిసిపోవాలి పాలు పొంగుతూ పోతుంటాయి అప్పుడు చల్లటి నీళ్ళు ఇట్లా చిలకరించాలి పాలు పొంగవు అట్లాగే కోపంలో ఉన్న వ్యక్తితో భార్యగానే భర్తగానే మాట్లాడకూడదు తప్పుకోవాలి పూర్వకాలంలో మగుడు పెళ్ళా మరుస్తుంటాను పెళ్ళా మీద అరుస్తాను మళ్ళీ తిట్టకముందే చెప్పులేసుకొని బయటికి వెళ్ళిపోయేవాళ్ళు పాపం వాళ్ళ పోవట్లేదు ఫోన్ చూస్తూ పక్కన కూడా బయటికి వెళ్ళట్లేదు బయటికి వెళ్తే మళ్ళీ వెహికల్ కావాలి నడిచిపోరు కాబట్టి భార్యాభర్తలు ఇద్దరు కమ్యూనికేట్ కాకండి మీ మనసులో భావన భార్యకి చెప్పండి ఆమె సుఖం మీరు పంచుకోండి ఇద్దరు పంచుకుంటే ఆ పిల్లలు మిమ్మల్ద్దరిని చూసిన తర్వాత మీరు ఎలా ఉన్నారో అలాగే వాళ్ళ పిల్లలతో మొగులతోటి ప్రవర్తిస్తారు మా అమ్మ నాన్న కొట్టుకున్నారంటే వాళ్ళు కూడా పెళ్ళం రాగానే కొట్లా కొట్లాడతాడు వాడు మా నాయననే మా అమ్మ గౌరవం ఇలా నేను ఎందుకు ఇవ్వాలనుకుంటాడు కాబట్టి మీ ద్వారానే ఇంకో ఇంకో తరం మారుతోంది నెక్స్ట్ తరం వస్తోంది కాబట్టి భార్యాభర్తలు ఇద్దరికి నేను చేతులెత్తి దండం పెట్టి మరీ బంగారు తల్లి విశ్వనియమం అనేది నీవు ఎదుటి మనిషికి ప్రేమ ఇస్తే ప్రేమ వస్తుంది కోపం ఇస్తే కోపం వస్తుంది మనసుతో కష్టపడితే మనసుతో నువ్వు కష్టపడతావు శారీరకంగా హింసిస్తే నీవు కూడా శారీరకంగా రోగం వస్తుంది నువ్వు ఈర్షతో ఉన్నావు పెళ్ళ మీద నీ క్యాన్సర్ వస్తుంది నీవు మొగుడి మీద ఇంకా కోపంతో ఉన్నావు యూట్రస్ క్యాన్సర్ వస్తుంది లేదు పెళ్ళాం చూసి ఈర్షపడ్డావు నీకు హార్ట్ అటాక్ వస్తుంది ఇదే జీవిత సత్యం ఒక్కొక్క మనకు వచ్చే జబ్బులు మనకు వచ్చే జబ్బులు ఏవైతే ఉన్నాయో మనకు వచ్చే రోగాలు ఏవైతే ఉన్నాయో మనకొచ్చే పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవి మన ను పట్టే వస్తాయి అదే విశ్వరహస్యం విశ్వనియమాలు పుస్తకం చదవండి విశ్వరహస్యాలు తెలుసుకోండి మీ జీవితాలను బాగు చేసుకోండి భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండండి ఇదే నేను చెప్పే సందేశం ధన్యవాదాలు And for more videos, please subscribe to I Please subscribe to I Please subscribe I And please subscribe to I For more videos, subscribe to I Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. Subscribe to I Dream. Subscribe to I Dream. Subscribe to I Dream. So subscribe to I Dream Media. I Dream ki I Dream team under ki huge congratulations. Please subscribe I Dream Media. Please subscribe to I Dream. Subscribe. ఐడ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ ఐడ్రీమ్ అంటే నా కళల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐడ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐడ్రీమ్ అండ్ డోంట్ టు సబ్స్క్రైబ్ టు